టెన్త్ క్లాస్ వ్యవసాయం దాకా బతుకుతామని అనుకుంటే ఉంచుకోవచ్చు. దాకా బతికే సంగతి. చిల్లర కొట్టు, చిల్లర కొట్టే హోల్సేల్ కూడా. జొన్నలు, సద్దలు, బియ్యం, నూకలు, కొబ్బరి నూనె అన్ని రకాలు. ఏనాడే తీసుకో, ఇంకే పేపర్ తీసుకో. ఎవరు వచ్చినా ఏనాడు ఉందంట బతినాడతారు, బతినాడే తీసుకో. ఏదో ఒకటి రెండు రోజులు తీసుకుంటే తీసుకోవచ్చు, అంతేగాని ఏనాడే.
వ్యాపారం బాగానే ఉంది. అప్పుడు మా మాకు కొట్టు పెద్ద కొట్టు, అందరికన్నా బాగా వ్యాపారం ఉంది. లారీలు జొన్నలు తెచ్చాం, లారీలు ఉలవలు తెచ్చాం, లారీలు ఉప్పు బస్తాలు వేసాం, వడ్లు వందలు వందలు కొని వరికేసి బియ్యం అమ్మేవాడిని. అప్పుడు ఎక్కడెక్కడి నుంచో సైకిళ్ళు వచ్చాయి, అన్నీ వచ్చాయి. కృష్ణాలు కూడా ట్యాంకర్లు తెచ్చి మేము అమ్మేవాళ్ళం. ఇవన్నీ వ్యాపారాలు చేసాం. కొట్లో కూర్చుంటాడు, మేము గుమస్తా ఉంటాడు. మేము కూడా సరుకు పోయినప్పుడు మా నాన్న కూర్చుంటాడు, నేను వస్తే మా నాన్న రెస్ట్ తీసుకుంటాడు, నేను కూర్చొని అమ్ముతా.
మంచి పేరండి, మంచి పేరు. ఆయన చేత్తోటి ఇస్తే కలిసి వస్తాయి వాళ్ళకి. ఏమంటారు, ఉప్పు కట్ట వేయమంటారు. మంచిదని చెయ్యి, మంచి హృదయం అండి. చిన్నప్పటి నుంచి తెలుసు అందరికీ. ఓ చాలా పెద్ద బేరం చేశాడండి. అన్ని బస్తాలు బస్తాలు, బెల్లం బుట్టలు బుట్టలు, అన్నీ పెద్ద పెద్ద వ్యాపారం. ఇప్పుడన్నా ఇంకా తక్కువ. తెలిసినప్పుడు చాలా సంతోషపడతారు. వందేళ్ళు ఉన్నారంటే ఎవరికైనా సంతోషం కదా. ఉన్నారండి. ఉగ్గిన ఉగ్గు కూడా పెట్టింది మా అమ్మ ముదిమనోడికి. అందరికీ దొరకదంటండి అదృష్టం. అంటే అన్నేళ్ళు బతకరు కదా, దానికని ఉండదు అదృష్టం.
ఆయనకి ఇరవై సంవత్సరాల నుంచి వ్యాపారం, పెద్ద వ్యాపారం. ఫిరంగిపురం మండలము, పక్కన మండలము చాలామంది వచ్చేవాళ్ళు. ఆయన బెల్లం హోల్సేల్ చేశాడు, కిసనాలు చేశాడు, జొన్నలు తెచ్చాడు, లారీలు లారీలు అమ్మాడు. అంటే మా నాన్న ఆయనకి ఎనభై ఐదు ఏళ్ళు వచ్చిన దాకా కూడా, తొంభై ఎనభై ఐదు ఏళ్ళు వచ్చిన దాకా కూడా ఆయన చేశాడు. ఆయన ఆయనకి నచ్చదు వేరే వాళ్ళు చేస్తే, ఆయన చెప్పిందే వినాలి మేము, ఆయన ఇష్టం. ఆయనకి ఏంటంటే డబ్బులు రాకపోయినా వచ్చినా వ్యాపారం అమ్మాలి, అది ఆయన కోరిక.
ఏది కూడా కరెక్ట్గా ఉంటాడు మనిషి, కరెక్ట్ చేయటం కానీ చెప్పడం కానీ అంత కరెక్ట్గా ఉంటుంది. ఏదైనా తన పది తన రూపాయి వదులుకోవాల్సిందే కానీ ఎదుటి రూపాయికి ఆశపడ్డు. అది అట్లాగే లాక్కొచ్చాడు ఇప్పటి వరకు. ఇది తొంభై తొమ్మిది సంవత్సరాల నిండి ప వందలోకి వస్తాడు. కానీ హ్యాపీగా ఉంది చేయటం. మా అత్తగారు కనుక్కున్నట్టు ఇంకా బాగుండేది. ఆ కాలం చేసి మూడేళ్ళు అయింది. అది పరిస్థితి.
చిన్నప్పటి నుంచి నేను పుట్టిన కాడి నుంచి మేము మా తాతయ్య మేము ఒకే ఫ్యామిలీగా కలిసి ఉన్నాం అనమాట. మా ఫ్యామిలీ మా తాతయ్య అందరం కూడా కలిసే ఉన్నాము. చిన్నప్పటి నుంచి నన్ను పెంచడం కానీ, పెద్ద చేయడం కానీ, చదివించడం కానీ, ఈవెన్ మ్యారేజ్ కానీ. నేను షాప్ చేస్తున్నాను అనమాట. బీటెక్ వరకు చదివాను. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్గా మా తాతయ్య ఫారాన్ని కంటిన్యూ చేయడం కోసం నేను బిజినెస్లోనికే వచ్చాను. బిజినెస్ ట్రైనింగ్ కానీ, నన్ను డెవలప్ చేయడం కానీ, షాపులు చూపించడం కానీ, కస్టమర్ అటాచ్మెంట్తో ఎలా మాట్లాడాలి, ఎవరికి అప్పు ఇవ్వచ్చు, ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఇలాంటి బిజినెస్లో టెక్నిక్స్ అన్నీ కూడా మా తాతయ్య గారి దగ్గరే నేను నేర్చుకుని బిల్డ్ అయ్యాను అనమాట. ఈవెన్ ఇప్పటికి కూడా నేరెళ్ల వీరాల గారు కొట్టే అంటారు కానీ నేను షాపులకు వచ్చి పదిహేను ఏళ్ళైనా కానీ మా పేరు ఎవరి పేరు కూడా తెలియదు చాలామందికి. అంజీ గారి కొట్టు, అంజీ గారి కొట్టు, అదే షాపు, అదే ఫారంతో మాకు అదే సంతోషం. మా పేరు కంటే కూడా మా తాతయ్య పేరే మాకు. ఒక బంగినపల్లి మామిడి పళ్ళు అని ఎలా చెప్పి అమ్ముకుంటాం, మా తాతయ్య పేరుతోనే మేము వ్యాపారాన్ని రన్ చేసుకుంటున్నాము. మా తాతయ్య ఒకటే చెప్పాడు, ఎప్పుడైనా కానీ కస్టమర్కి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలా, మాట పోకూడదు. మనకి విలువ ఉండాలంటే వ్యాపారంలో మంచి క్వాలిటీ తెచ్చి రేటు తక్కువలో రీజనబుల్గా పక్క షాపుల కన్నా కూడా పది రూపాయలు తగ్గించే ఇవ్వమని నేర్పించేవాడు. అలానే మమ్మల్ని పెంచి పెద్ద చేశాడు, డెవలప్ చేశాడు. మా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా కానీ ఏ టు జెడ్ మా తాతయ్య సమక్షంలోనే జరిగినాయి.
బాగుండేవాళ్ళం. ఎవ్రీ సండే ఖచ్చితంగా నా చిన్నప్పటి నుంచి కొనుక్కోవడానికి టెన్ రూపీస్ ఇచ్చేవాళ్ళు. ఆయన షాప్లో ఉంటారనమాట. వీళ్ళు ఎవరికి ఇచ్చినా అయిపోయినా పెద్ద మనవరాలు కాబట్టి నాకు ఖచ్చితంగా టెన్ రూపీస్ ఇచ్చేవాళ్ళు. నా వాటా నాకు పక్కన పెట్టేవాళ్ళు. ఆయన అందరితో బాగుంటాడు, ఎవరిని ఒక మాట కూడా అనడు, ఏదన్నా సరే నెమ్మదిగా ఉంటాడు. ఆయన దగ్గర నుంచి అదే నేర్చుకుంటాను. చాలా ఆనందంగా ఉంటుంది. మా మామగా ఉంటే బాగుండేది అనిపించింది. ఇది చూసాక అట్లా అనిపించింది. అది మా మామ కూడా ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉండేది అనిపించింది. అంతే.
పొదుపు నేర్చుకోవచ్చండి. ఎప్పటి సంవత్సరాలువైనా ఆయన బేరం చేస్తున్నంత వరకు కూడా ఎవ్రీ ఇయర్ మెయింటైన్ చేస్తారు. ప్రతి నెల ఖర్చులు ఖాతా మొత్తం మెయింటైన్ చేస్తారనమాట. చదువుకున్నది ఎంతవరకు అనేది నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఇవి మాత్రం పక్కాగా ప్లాన్ చేస్తారనమాట. బడ్జెట్ ప్లాన్ కానీ లేకపోతే అవి దాచిపెట్టడం, దాని నుంచి మా వారు నేర్చుకున్నారు. నేను పెళ్ళైన తర్వాత అబ్జర్వ్ చేసింది ఏంటంటే అది మా తాతయ్య చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు అనమాట. అదైతే నాకు తెలుసు.
ఒక అమ్మాయి, నేను మూడో కొడుకు కూతుర్ని. నేను అందరికన్నా చిన్నదాన్ని, చిన్న మనవరాలు నేను. మా తాతయ్య ఫస్ట్ నుంచి ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవడం అలాంటి ఏముండవు, తన కష్టంగానే తనే చేసుకోవాలి అలానే ఉంటుంది. ఇప్పటికైనా అంతే ఉంటుంది తాతయ్య. తాతయ్య దగ్గర నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే నిజాయితీగా ఉంటాడు ప్రతి విషయంలో. నిజాయితీగా ఉండాలి, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, ఫ్రీడమ్ ఉంటుంది దానికి తగ్గట్టే. మాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఫ్రీడమ్ అనేది ఉంటుంది మనీ విషయంలో అయినా కానీ. అలానే మేబీ చాలామంది ఏంటంటే డబ్బుల దగ్గర పిల్లలకి రిస్ట్రిక్షన్స్ ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే పిల్లలు ఇంట్లో చెప్పకుండా తీయడం అలా ఉంటుంది. కానీ మాకు అది ఉండేది కాదు. మేబీ దానివల్లే మేము తీసే డబ్బులు తీసుకో అలాంటివి ఉండకుండా నిజాయితీగా ట్రస్టెడ్గా. ఇప్పుడు తాతయ్యకి ఎవరన్నా ఇప్పుడు షాప్ అంటే మనం అప్పు పెట్టడం అలాంటివి ఉంటాయి. వాళ్ళు ఏమంటారంటే వచ్చి పొలం చేసుకునే వాళ్ళైనా మేము మీకు డబ్బులు ఇవ్వాలి కదండి దాని కింద తీసుకోండి అంటే తాతయ్య ఉండి లేదు మీరు మాకు అవి ఇస్తే మీరు ఎలా బతుకుతారు, వద్దు మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి అని చెప్పేసి అంత నిజాయితీగా వ్యాపారంలో అయినా కానీ ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు, ఇది మంచిది అయితే మంచిది, ఇది చెడ్డది అయితే చెడ్డది, అలా తన ఓన్ ఎవరి మీద ఆధారపడకుండా నాకు నేనే నేను చేసుకోగలగాలి. ఇప్పటికి స్టిల్ తాతయ్య మహా అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచే కొంచెం ఇబ్బంది, కానీ అంతవరకు దానికి ముందు వరకు కూడా షాప్లోకి రావడం, కూర్చోవడం, హెల్ప్ చేయడం, తాతయ్య పనులు తాతయ్య చేసుకోవడం అలా అన్నీ చేసుకునేవాడు.
నాలుగు తరాలు ఒకే ఫ్రేమ్లో ఉన్నటువంటి అరుదైన దృశ్యం Guntur జిల్లా ఫిరంగి ఫ్రేమ్లో ఉంది. ఇక్కడ నేరెళ్ల వీరాంజనేయులు ఉన్నటువంటి పెద్ద ఆయన ఇవాళ వందో పడిలోకి ప్రవేశిస్తున్నారు. తన వారసత్వం అంటే కేవలం ఆస్తులు, నగదు కాదు, తన జీవితంలో నేర్చుకున్నటువంటి విలువల్ని, ఆ మానవతా దృక్పథాన్ని తన మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరికీ కూడా అందించడమే లక్ష్యంగా ఆయన జీవితాన్ని కొనసాగించారు. ఇప్పుడు వందో ఏడాది అడుగు పెడుతున్న వేళ మొత్తం నాలుగు తరాల వారందరూ కూడా ఒకే చోట చేరి పండుగ వాతావరణంలో ఆ సంబరాల్లో పాల్గొన్నారు. ఆయన నుంచి నేర్చుకున్నటువంటి విలువలు, నీతి నిజాయితీలే పెట్టుబడిగా ఆయన ఇచ్చినటువంటి వ్యాపారాన్ని, తాము వ్యాప ప్రారంభించిన వ్యాపారాలను కూడా కొనసాగిస్తున్నట్లు ఆయన వారసులు చెబుతూ ఉన్నారు.